ఫ్రెండ్స్, తనుజ అంటేనే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది ముద్దమందారం, అవునా? అయితే ఇప్పుడు ముద్దమందారం సీరియల్ వాళ్ళు తనుజాని కాంటాక్ట్ అయితే మళ్ళీ ముద్దమందారం సీరియల్ టూ రాబోతోందన్న విషయం స్పష్టమవుతోంది. నిజానికి బిగ్ బాస్ సీజన్ నైన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత సీరియల్స్కి కొద్దిగా ఫుల్ స్టాప్ పెట్టి సినిమాల మీద, ఓటీటీ, వెబ్ సిరీస్ వీటి మీద కాన్సన్ట్రేట్ చేద్దాం అనుకుంది తనుజ. కాకపోతే ముద్దమందారం తనకి లైఫ్ ఇచ్చిన ఒక సీరియల్. ఆ ముద్దమందారం సీరియల్ మేకర్స్ ఖచ్చితంగా మీరు చెయ్యాలి అని అనడంతో ఇక ఖచ్చితంగా తను ఈ ప్రాజెక్ట్కి ఒప్పుకుని తీరాల్సి వచ్చింది. కాకపోతే ట్విస్ట్ ఏంటంటే గతంలో పార్వతి మొగుడుగా పవన్ సాయి యాక్ట్ చేశాడు కదా, అయితే ఇక ఇప్పుడు పవన్ సాయి కాదు, ముద్దమందారం టూలో ఊహించని ట్విస్ట్ ఉంది. అదేంటంటే కళ్యాణ్ పడాల ఎంట్రీ అయితే కన్ఫర్మ్ అయిపోతుందట. అయితే కళ్యాణ్ కూడా ముద్దమందారం టూలో నటించడానికి సిద్ధపడ్డాడు. నిజానికి కళ్యాణ్కి తనుజ అంటే చాలా ఇష్టం, ఎన్నో సందర్భాల్లో చెప్పాడు కూడా. అయితే ఈ క్రమంలో తనుజ అలా తనుజ కోసం తన తను ఈ సీరియల్లో నటిస్తాడా అంటే తనకైతే అవకాశం వచ్చింది. ఎందుకంటే కళ్యాణ్కున్న క్రేజ్, కళ్యాణ్కున్న ఇమేజ్, కళ్యాణ్ తనుజ పేరుకున్న ఒక పాపులారిటీ, ఇంట్రెస్ట్ మాటల్లో చెప్పేది కాదు. సో ఈ పరంగా చూసుకున్నట్టయితే వీళ్ళిద్దరూ కలిసి ఆ సీరియల్ చేస్తే మాత్రం టీఆర్పీలు బద్దలైపోవాల్సిందే. కాకపోతే కళ్యాణ్ ఇప్పుడు సీరియల్స్ చేయడానికి రెడీగా ఉన్నాడా లేదా అన్న విషయం పైన క్లారిటీ లేదు. కానీ తనుజ మాత్రం చెప్తే తను యాక్సెప్ట్ చేసేటట్టుగానే కనిపిస్తున్నాడు. త్వరలో వీళ్ళని ఏదో ఒక రూపంలో ఒకటిగా ఒక ప్లాట్ఫామ్గా చూస్తే బాగుంటుందని కోరుకుంటున్నారు అభిమానులు. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.